దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ప్రాముఖ్యంగా మనమందరము కూడా ఈ లెంట్ కాలంలో, మండల కాలంలో ప్రవేశించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృప చూపించారు. దేవాది దేవుడు మరి యొక్క నూతన అవకాశం, ప్రతిరోజు కూడా దేవునితో సమయం గడపడానికి, ప్రతిరోజు వాక్యము వినడానికి దేవుడు కృప చూపించారు. కాబట్టి దేవాది దేవుడు ప్రతిదినము కూడా మనకు వాగ్దానం ఇస్తున్నప్పుడు, ఆయన యొక్క సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నప్పుడు విశ్వాసంతో మనము ఆ యొక్క వాక్యమును గైకొని దాని ప్రకారము మనము జీవించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా దేవుని వాగ్దానమును మరి ఒక నమ్మకముతో, విశ్వాసముతో మనము పొందుకోవాలి. ఈ వాగ్దానము నా కొరకే, ఈ వాక్యము నా కొరకే దేవుడు ఇస్తున్నాడన్నటువంటి గ్రహింపు మన జీవితంలో మనము కలిగి ఉండాలి. ఈరోజు మీరందరూ కూడా దేవుని వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాప పడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము.
దేవాది దేవుడు ప్రవక్త అయినటువంటి యోవేలుతో మాట్లాడుతూ ఈరోజు దేవుని యొక్క బిడ్డలు ఎలా ఉండాలో, ఏం చేయాలో, ఎలా జీవించాలో ఇక్కడ ఆయన తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు కృప కలిగినటువంటి దేవుడు, దయ కలిగినటువంటి దేవుడు, ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. ఆయనకు ఒక ఆశ ఉంది, ఏమిటంటే మనము మన యొక్క వస్త్రములను కాక మన హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వైపు మనము తిరగాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో సంబంధము మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవాది దేవుడు అంటూ ఉన్నారు, ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఒక విషయం చెబుతూ ఉన్నారు. మీ యొక్క వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని నా వైపు తిరగండి, మీ వస్త్రములను కాక. ఈరోజు దేవుని బిడ్డలారా, దీనికి అర్థాన్ని మనం గమనించగలిగితే నామకార్థమైనటువంటి భక్తిని కాకుండా చాలా సమయాలలో మనం చూస్తే దేవునికి దగ్గరగా ఉన్నట్లుగానే మనం జీవిస్తూ ఉంటాం. ఈ 40 దినాలు కూడా చాలామంది 40 రోజులు క్రమం తప్పకుండా మందిరానికి వెళతారు, ప్రార్థన చేస్తారు, వాక్యం వింటారు, వాక్యం చదువుతారు. ఇంకా చాలామంది ఉపవాసాలు కూడా ఉంటారు. కొంతమంది రోజంతా ఉంటారు, 40 రోజులు ఉంటారు. కొంతమంది మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి ఒక రాత్రి ఉపవాసం ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం ఈ 40 దినాలు కూడా. కొంతమంది ఈ 40 దినాలకి టీవీ చూడను అని ఒక తీర్మానం తీసుకుంటారు. కొంతమంది నాన్ వెజ్ తినను అని తీర్మానం తీసుకుంటారు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా 40 దినాలకు మాత్రమే కాకుండా ప్రభు అంటూ ఉన్నారు, నామకార్థమైనటువంటి భక్తిని విడిచిపెట్టి ఏదో మందిరానికి వెళ్ళాము, వాక్యం విన్నాము, ప్రార్థన చేసుకున్నాము, వచ్చేసి మరలా మన పాత జీవితంలోనూ బ్రతకడానికి దేవుడు ఇష్టపడడం లేదు. ఈరోజు నామకార్థమైనటువంటి భక్తిని విడిచిపెట్టి మన యొక్క హృదయాలను చింపుకొని, అనగా మన యొక్క హృదయంలో మార్పు కలిగి మనము జీవిస్తే దేవుడు సంతోషపడతారు. ఈ 40 దినాలు ఎందుకు అంటే మన జీవితాలు మార్చుకోవడానికి, మన బ్రతుకులు మార్చుకోవడానికి, దేవునికి దగ్గరగా ఉండడానికి. ఉంటున్నారా దేవునికి దగ్గరగా? ఉన్నట్లుగానే కనబడుతుంది, కానీ మన హృదయాలు దేవునికి దూరంగానే ఉంచుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈ మండల కాలంలో దేవుడు ఆశించే ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే మనం అందరం కూడా ఆయన వైపు తిరగాలి. బైబిల్ గ్రంథంలో సమరయ స్త్రీని మనం చూస్తాం. ఆమె ఒకప్పుడు పాపంలో జీవించింది, పాపపు ఊబిలో ఆమె బ్రతికింది. ఎప్పుడైతే సత్యవాక్యాన్ని ఆమె గ్రహించిందో, ఆమె హృదయంలో చేర్చుకుందో, యేసయ్య మాటలు విన్నదో, ఆమె జీవితాన్ని, ఆమె హృదయాన్ని మార్చుకొని ప్రభు వైపు తిరిగింది. ఒక పాపి సువార్త ప్రకటించే ఒక స్త్రీగా మారిపోయింది.
మార్పు కలిగినటువంటి జీవితాన్ని ఆమె కలిగి ప్రభువుకు దగ్గరగా జీవించింది. దేవుని స్తోత్రం. ఈరోజు మనం కూడా అటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. జీవితాలు మార్చుకోవాలి. జీవితాలు మార్చుకోకుండా ఎన్ని రోజులు దేవుని మందిరానికి వెళ్ళినా, ఎంత వాక్యం విన్నా వ్యర్థమే. కాబట్టి ఈ 40 రోజులు కూడా ప్రాముఖ్యంగా ఈ దినం మనం దేవుని వాగ్దానం వింటున్నటువంటి సమయంలో మన యొక్క వస్త్రములు కాక మన హృదయాలు చింపుకొని ప్రభు వైపు తిరగగలిగితే, ప్రభు దగ్గరగా ఉండగలిగితే ఆయన కరుణ వాత్సల్యములు కలిగినటువంటి గొప్ప దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. మా యొక్క వస్త్రములు కాక మా యొక్క హృదయములను చింపుకొని మీ వైపు తిరగమన్నావు ప్రభా. మీ వైపు తిరగడానికి, మీకు దగ్గరగా జీవించడానికి నీ కృప చూపించి సహాయం చేసి దీవించమని తండ్రి, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.